ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోయేటటువంటి విషయం, విదేశ గమనము వలన ఆచారము నష్టమగునా. సత్యార్థ ప్రకాశము అమర గ్రంథము, మహర్షి దయానంద సరస్వతి రచించినటువంటి గ్రంథం. చూడండి, మనము విదేశాలకు పోవడం వల్ల ఆచారం ఏమైనా నష్టమవుతుందా అనే ప్రశ్న, దానికి అది సబ్జెక్టు. దాంట్లో ప్రశ్న చూడండి, ఆర్యావర్త దేశవాసులు తమ దేశమున కంటే భిన్నమగు దేశములకు పోవుట వలన ఆచారము నష్టమైపోవునా లేదా? ప్రశ్న ఇది. జవాబు, ఇది మిథ్యావచనము. మిథ్య అంటే అబద్ధం. ఏలయనగా సత్యభాషణాదులను ఆచరించుటయే లోపలి వెలుపలి పవిత్రత అనబడును. చూడండి, విదేశాలకు పోయి రావడం వల్ల ఏ విధంగా మనం నష్టపోం. అయితే ఇక్కడ పవిత్రత అంటే ఏంటి? సత్యభాషణాదుల వలన ఆచరించుటయే అది లోపలి వెలుపలి పవిత్రత అనబడును. అట్టి ఆచరణ ఎక్కడ చేసినను ఆచారభ్రష్టుడు కానీ కర్మభ్రష్టుడు కానీ ఎన్నడునూ కాడు. నువ్వు ఏ దేశంలోన్నా పో, ఎక్కడన్నా ఏ ప్రాంతంలోనా ఉండు, సత్యాచరణ అనేది నీలో ఉన్నంత వరకు నువ్వు ఆచారభ్రష్టుడివి కావు, అలాగే కర్మభ్రష్టుడు కావు, ఎన్నడునూ కావు. ఆర్యావర్తమున ఉండియు దుష్టాచారి అయినవాడే ధర్మభ్రష్టుడు, ఆచారభ్రష్టుడు అనబడును. ఇతర దేశములకు పోవుటచే భ్రష్టుడు అగునేని. చూడండి, నువ్వు ఈ దేశంలో ఉండి చేయకూడని పనులు చేసినావు అనుకోండి, అప్పుడు నువ్వు ధర్మభ్రష్టుని అవుతావు. అది దేశానికి సంబంధం లేదు. ఇంకొక ఇది చాలామందిలో ఇంతకు పూర్వము అనాది కాలం నుంచి ఇది ఉంది. అందుకు దీనికి మహర్షి దయానంద సరస్వతి వివరణ ఇస్తున్నాడు. విదేశాలు పోతే మన ఆచారాలన్నీ భ్రష్టు పడతాయి, అది కాదు. నువ్వు ఎక్కడన్నా ఉండు, సత్యంగా ఉండు, సత్యాచరణ కలిగి ఉండాలి. అప్పుడు నీకు ఆచార భ్రష్టుడివి కానే కావు.
ఒకవేళ నువ్వు ఇతర దేశములకు పోవుటచే భ్రష్టుడగుదువేని. చూడు, మేరోర్హ రేచ్ఛద్వే వర్షే వర్షం హైవవతం తతః క్రమేణైవ సమాగమ్య భారతం వర్షమానదత్ సదృష్ట్వా వివిధాన్ దేశాన్ చీనహూన నిషేవితాన్. ఇది మహాభారతంలో శాంతి పర్వంలో మోక్షధర్మం గురించి చెప్పబడినటువంటి శ్లోకం. దీని అర్థం ఏమిటంటే, భారత శాంతి పూర్వపు మోక్షధర్మమునందు వ్యాస శుక సంవాదమున ఈ విధంగా ఉన్నవి. ఏమని? ఒకప్పుడు వ్యాసుడు తన పుత్రుడగు శకునితోడను శిష్యులతోడను అమెరికా అనగా దాన్ని పాతాళము అంటారు, అమెరికా నివసించుచుండిరి. చూడండి, మహాభారతంలో ఇవన్నీ కూడా అమెరికాలో వాళ్ళు ఒకప్పుడు ఉన్నారు. అప్పుడు శుకాచార్యుడు తన తండ్రిని ఆత్మవిద్య ఇంతయేనా, ఇంకనూ అధికముగా ఉన్నదా అని ప్రశ్నించెను. వ్యాసుడు తెలిసియు ఆ ప్రశ్నకు ప్రత్యుత్తరము ఇయ్యలేదు. ఏలయనగా ఆ విషయము అంతకు ముందే ఉపదేశించి ఉండెను. మరి ఒక సాక్షి కొరకు తన పుత్రుడగు శకునితో వ్యాసుడు, ఓ కుమారా, నీవు మిథిలాపురకి వెళ్ళి ఈ ప్రశ్ననే జనకరాజును అడుగుము, అతడు దీనికి తగిన రీతిని సమాధానమిచ్చును అని చెప్పాను. తండ్రి మాటలు విని శుకుడు పాతాళము నుండి మిథిలాపురం వైపుకు బయలుదేరెను. మేరువునకు హిమాలయమునకు ఈశాన్యము ఉత్తర వాయువ్య దిశలయందున్న దేశములకు హరివర్షమను పేరుండెను. కోతిని హరి అందురు. ఆ దేశపు మనుష్యులు నేడును రక్తముఖము అనగా కోతుల వలె తెల్లని కండ్లు గలవారై ఉందురు. చూడండి, ఆ దేశములను నేడు యూరప్ అందురు. ఈ దేశాలు అప్పుడు మహాభారతం కాలం నుండే ఉన్నాయి. అంటే ఈ యూరప్ కంట్రీస్లో ఉండే వాళ్ళకు కోతుల్లాగా కళ్ళు అన్నీ ఇట్లా ఉంటాయి. వానినే సంస్కృతమున హరివర్షమని చెప్పుచుండేటివారు. శుకుడు ఆ దేశములను చూచుచూ హూన యహూది దేశములను కూడా దాటి చీనా దేశమునకు వచ్చెను. అక్కడి నుండి హిమాలయమును దాటి మిథిలాపురికి వచ్చెను.
శ్రీకృష్ణుడు అర్జునుడు ఇరువురు అశ్వతరి అగ్నియాన నౌకలో కూర్చుండి పాతాళమునకు ఏగి అక్కడి నుండి ఉద్దాలక మహర్షిని యుధిష్ఠిరుని యజ్ఞమునకు తీసుకొని వచ్చిరి. చూడండి, మనకు ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. మహాభారత కాలంలో కూడా ఇలా దేశములు విదేశాలకు పోయి అక్కడి నుండేటువంటి ఆ విధంగా ఉద్దాలక మహర్షిని తీసుకొని యుధిష్ఠిరుని యొక్క యజ్ఞానికి తీసుకొని వచ్చారు. ఎవరు? శ్రీకృష్ణుడు అర్జునుడు పోయి, ఏది నౌకలో పోయి. ఇక ధృతరాష్ట్రుని వివాహము గంధార అనగా కంధార దేశపు రాజపుత్రికతో జరిగినది. పాండురాజు పత్ని మాద్రి ఈరాన్ దేశ రాజకుమారి అయి ఉండెను. చూడండి, ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. అర్జునుడు పాతాళమునకు ఏగి అనగా అమెరికాకేగి అచ్చటి రాజకన్య అయిన ఉలూపిని వివాహమాడి ఉన్నాడు. ఈ విధంగా ఒక దేశం ఒక దేశం కొన్ని వేల సంవత్సరాలకు పూర్వమే జరిగిన ఇవన్నీ కూడా. ఇక దేశ దేశాంతరములకు ద్వీప ద్వీపాంతరములకు వెళ్ళక ఉన్నా ఇవన్నీ ఎట్లు జరుగును? కావున మనుస్మృతి యందు సముద్రమున వెళ్ళు నౌకల మీద పన్ను విధించి వసూలు చేయమని ఉన్నది. ఇదియు ఆర్యావర్తము నుండి ద్వీపాంతరము వెల్లుట వలననే కదా సంభవించును. ఇక యుధిష్ఠిర మహారాజు రాజసూయ యజ్ఞము చేసినప్పుడు భూగోళ దేశములలోని రాజులందరూ ఆహ్వానించుటకు భీమార్జున నకుల సహదేవులను నాలుగు దిశలకు పంపి ఉన్నాడు కదా. ద్వీపాంతరములకు పోవుట దోషమైన ఇది ఎన్నడూ జరిగి ఉండేది కాదు. కావున పూర్వము ఆర్యావర్త దేశీయులు వ్యాపారం కొరకు, అలాగే రాజ్య కార్యార్థము భూభ్రమణం కొరకు సమస్త భూగోళమున తిరుగుచుండెడివారు. నేటి అంటుదోషం ధర్మభ్రష్టులు అగుదురను శంకయు కేవలము మూర్ఖుల యొక్క కల్పనల వలనను అజ్ఞానుల అధిక మూర్ఖత వలనను ఏర్పడినవి. ఇది ఫైనల్గా మహర్షి చెప్పినటువంటి మాట. ఏదైతే ఈ అంటుదోషాలు అలాగే ధర్మభ్రష్టులు అగుదురు అనేటటువంటి ఒక శంక సందేహం ఏదైతే ఉందో ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మూర్ఖుల యొక్క కల్పన వలన వచ్చింది. అలాగే అజ్ఞానుల యొక్క అధిక మూర్ఖత్వం వల్ల వచ్చినది.
కావున దేశ దేశాంతరములకు ద్వీప ద్వీపాంతరములకు వెళ్ళి వచ్చుటలో దోషము అంగీకరింపని వారికి భిన్న దేశవాసుల రీతినీతులు నేర్చుకొనుటకు, సాంగత్యము చేయుటకు, తమ రాజ్య వ్యవహారములను వనర్చుటలో భయరహితులు అగుటకు అవకాశము ఉండేటిది. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, మన రాష్ట్రాల నుండి దేశాల నుండి ఎందరో అమెరికాకు, చైనా, లండన్, ఎక్కడ ఫ్రాన్స్, ఫిన్లాండ్, నెదర్లాండ్, అక్కడ దేశాలకు పోయి జాబులు చేస్తున్నారు. కరెక్ట్, అది చేస్తే తప్పేం లేదు. వేదాల్లో కూడా చెప్పబడింది ఈ విధంగా. దానివల్ల ఎవ్వరికి ఏం నష్టం జరగదు, ఏమి ధర్మభ్రష్టులు కారు. అలాగే ముఖ్యమంత్రులు కూడా ఈ విదేశాలకు పోయి అక్కడ చూసొస్తారు, ఏమి ఇబ్బంది లేదు దానివల్ల. అదేం దోషం కాదు, అంటు కాదు. ఇక దేశాంతర గమనమున ఆయా దేశముల యొక్క సద్వ్యవహారములను గ్రహించుటకు, చెడు విషయములను విడుచుటకు అవకాశము కలుగును. చూడండి, ఇంకా మనము ఆ దేశాంతరాలు పోయడం వలన ఏమవుతుంది, అక్కడున్నటువంటి వ్యవహారాలు ఏదైనా మంచి వ్యవహారాలు ఉంటే అవి మనం గ్రహిస్తాం. ఇప్పుడు చైనా ఉంది, ఎంత డెవలప్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏదైనా ఒకటి కనిపెట్టినప్పుడు ఎంత జాగ్రత్తగా జపాన్ కానీ, అక్కడ వాళ్ళు స్టీమర్లు కానీ, ఆ బ్రిడ్జిలు కానీ, అమెరికాలో కానీ ఎంత నైపుణ్యంగా ఉన్నాయి. ఇవన్నీ మనం అక్కడికి పోవడం వల్ల అది గ్రహించడానికి మనకు ఈజీ అవుతుంది. అవి మన దేశంలో కూడా అట్లా సులువుగా చేసుకోవచ్చు. అలాగే చెడు విషయాలు ఏదైనా మనలో ఉంటే వాళ్ళని చూసినప్పుడు అవి మనం విడిచిపెట్టాలి అనేది మనకు కూడా తెలుస్తుంది. అట్లకు ఒక అవకాశం అనేది కలుగుతుంది. మనం దేశాలు ద్వీపాంతరాలు పోయినప్పుడు ఆ పర్యటనల వల్ల ఈ లాభం కలుగుతుంది. మనలో ఉన్నటువంటి చెడును వదిలిపెట్టవచ్చు, మంచిని గ్రహించవచ్చు, ఈ లాభం ఉంటుంది. అలాగే మహాభ్రష్టులు మ్లేచ్ఛ కులోత్పన్నులైనటువంటి వేశ్యలతో వ్యభిచారాదులు వనర్చిన ఆచారభ్రష్టులు ధర్మహీనులు కారు. కానీ దేశ దేశాంతరముల నుండి ఉత్తమ పురుషుల సాంగత్యం వలన అంటుదోషము అంగీకరించుట కేవలము మూర్ఖతగాక మరి ఏమగును? చూడండి, ఇక్కడ మహర్షి చెప్తున్నాడు, ఇక్కడ మనము దేశ దేశాంతరాల్లో ఉన్నటువంటి ఉత్తమ పురుషుల సాంగత్యం వలన అంటుదోషం అంగీకరిస్తారా? అది కాదు దోషం అంటే ఏమంటున్నాడు, అక్కడ ఉన్నటువంటి మ్లేచ్ఛ కుల ఉత్పన్నులైన వేశ్యలతో వ్యభిచారాదులు ఉనర్చితే ఆచార భ్రష్టులు ధర్మహీనులైతారు. ఇటువంటి హీనమైన పనులు చేస్తే అక్కడ పోతే నాశనం అవుతారు, ఆచారము భ్రష్టు పడుతుంది తప్ప మంచి సాంగత్యం చేసి మంచి విషయాలను గ్రహించడానికి పోయినప్పుడు ఆచార భ్రష్టులు కారు. ఇక్కడ కానీ మాంసభక్షణము మద్యపానాదులను వనర్చువారి శరీరములు వీర్యాది ధాతువులు దుర్గంధయుక్తములై దూషితములగును. అట్టివారి సాంగత్యం వలన ఆర్యులకు కూడా ఆ కులక్షణం అంటవచ్చును. చూడండి, ఇక్కడ మనము విదేశాలు పోయినప్పుడు ఎక్కడైనా కానీ వేరే దేశాలకు కానీ ద్వీపాలకు పోయినప్పుడు అక్కడ మాంసభక్షకులు ఉంటారు, మద్యం సేవించేవారు ఉంటారు. వారి శరీరము, వారి యొక్క శరీరములో ఉన్నటువంటి ధాతువులు అన్ని దుర్గంధములై దూషితములగును. అప్పుడు మీరు అటువంటి వారి సాంగత్యం చేసినప్పుడు అప్పుడు వారి యొక్క కులక్షణాలు ఏదైతే ఉన్నాయో అవి మీకు కూడా అంటుకునే అవకాశం ఉన్నది. కాబట్టి దాని నుండి జాగ్రత్త పడవలేను. కానీ వారితో వ్యవహరించుటలోనూ వారి నుండి గుణగ్రహణము చేయుటలోనూ దోషము కానీ పాపము కానీ ఏమీ ఉండదు. అంటే నువ్వు అటువంటి వాళ్ళ నుంచి ఇచ్చిపుచ్చుకోవడాల్లో ఏముండదు దోషం. వాళ్ళ సాంగత్యం చేసినప్పుడు ఆ కులక్షణాలు నీకు అంటకుండా చూసుకోవాలి, అంత జాగ్రత్త పడాల. అంటే వాళ్ళకున్నటువంటి ఆ చెడు వ్యసనాలు నీకు రాకుండా నువ్వు జాగ్రత్త పడాల. అంతేగాని వారి నుండి నువ్వు ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక కాను ఏదైనా తెచ్చిపుచ్చుకోవడాల్లో ఏం పాపం ఉండదు, దోషం ఉండదు. ఇక చూడండి, వారిలో కల మద్యపానాది దోషములను విడిచి వారి గుణములను గ్రహించిన ఏమీయూ దోషముండదు. అంటే వారిలో ఉన్నటువంటి ఆ చెడు వదిలిపెట్టి ఏమైనా మంచి ఉంటే అవి గ్రహించవచ్చు, అందులో దోషం లేదు. ఇక వారిని స్పృశించుటలోనూ వారిని చూచుటలో దోషము అంగీకరించు మూర్ఖులు ఆవశ్యకమైనప్పుడు వారితో యుద్ధాలను కూడా చేయజాలరు. యుద్ధములో వారిని చూచుట స్పృశించుట తప్పనిసరి అగును కదా. చూడండి, వాళ్ళను తాకడము అలాగే వారిని చూచుటలో దోషము ఉంటే ఇంకా యుద్ధం చేసేటప్పుడు ఇవన్నీ వస్తాయి కదా, అప్పుడు కూడా చేయరు కదా అంటున్నాడు. కాబట్టి చూడడంలో తాకడంలో ఏం దోషం లేదు. ఇక రాగద్వేషములు, అన్యాయము, మిథ్యా భాషణాది దోషములు వదిలి ప్రతీతి, నిర్వైరత, పరోపకారము, సజ్జనత మున్నగు గుణములు ధరించుట సజ్జనులకు ఉత్తమ ఆచారము.
అలాగే ధర్మమునకు మన ఆత్మలతోనూ కర్మలతోనూ సంబంధం ఉన్నదని గుర్తింపవలయును. చూడండి, ఈ ధర్మానికి అలాగే మన ఆత్మకు మనం చేసే కర్మలకు సంబంధం ఉంది, అది మనం గుర్తించాలి. మనము మంచి పనులు చేయువారము అగుదురేని దేశ దేశాంతరములకు ద్వీప ద్వీపాంతరములకు పోవుటలో ఎట్టి దోషము కలగదు. పాపకర్మలు వనర్చుటలో దోషమున్నది. వేదోక్త ధర్మమును నిశ్చయించుట అలాగే పాషండ మత ఖండనము చేయుట తప్పక నేర్చుకొనవలయును. చూడండి, ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటంటే మనము చేయవలసింది ఏంటంటే వేదోక్త ధర్మమును అంటే వేదములో చెప్పబడినటువంటి ధర్మమును నిశ్చయించుట అంటే ఏంటి? దాన్ని నమ్మాలి, నువ్వు నిశ్చయం రావాలి, ఇది కరెక్టు అని ఒక నిశ్చయంలోకి రావాలి. వేదోక్త ధర్మముల యందు నిశ్చయించుట. అలాగే పాషండ మత ఖండనము చేయుటయు తప్పక నేర్చుకొనవలెను. ఇవి నేర్చుకోవాలంటున్నాడు. అంటే ఏదైతే పాషండత అనేటటువంటిది ఉంటుందో దాన్ని ఖండన చేయాలి, అది ఉండకూడదు, అది నేర్చుకోవాలి, అంటే దాన్ని దూరం చేయాలి. ఖండనం అంటే ఏంటి? దూరం చేయడం. అందువలన ఎవరునూ మనలను మిథ్యా వ్యవహారులుగా నిశ్చయింపజాలరు. ఇక దేశ దేశాంతరములకు ద్వీప ద్వీపాంతరములకు గమనాగమనములు ఉనర్చి రాజ్యము చేయక వ్యాపారములు చేయక స్వదేశ ఉన్నతి ఎట్లు కాగలదు? స్వదేశమునందే స్వదేశవాసులు ఇతర దేశవాసులను వ్యాపారము చేయుచుండినా దేశము దరిద్రము దుఃఖము తక్క మరి ఎండు ఏమీయూ కలగదు. చూడండి, ఇక్కడ మనము ఎంతసేపు మన దేశంలోనే ఉండి ఇక్కడ ఉండేటి ఇక్కడ ఉండేటి ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడిక్కడనే ఉంటే ఇక్కడిక్కడే రాజకార్యాలు చేసుకుంటుంటే ఆ దేశంలో దరిద్రము దుఃఖము తప్ప ఏమీ ఉండదు. కాబట్టి దేశవాసులు ఇతర దేశవాసులకు వెళ్తూ ఉండాలి. అక్కడ చూసి అక్కడ ఏం జరుగుతున్నాయి, ఇక్కడి నుంచి అక్కడికి వస్తువులు వ్యాపారం జరగాలి. జరిగినప్పుడే దేశంలో దరిద్రం ఉండదు, దుఃఖం ఉండదు.
తర్వాత దేశవాసులకు విద్యలు నేర్పినను దేశ దేశాంతరములకు వారిని వెళ్ళ ఆజ్ఞ ఇచ్చినను వారు బుద్ధిమంతులై వారు తమ పాషండజాలమున చిక్కుకొనరనియు తమ ప్రతిష్టకు జీవికకు భంగము వాటిల్లుననియు పాషండులు భావించుచున్నారు. అందువలననే భోజన చాదనములలో వ్యర్థాడంబరములను స్పర్శ దోషాదులను కల్పించుచున్నారు, విదేశ గమనము నిషేధించుచున్నారు. కానీ విదేశ గమనాదులు వనర్చువారు మద్య మాంస సేవనాదులను ఎన్నడూనూ పొరపాటున కూడా గ్రహింపరాదు. ఇది ఇంపార్టెంట్ పాయింట్, అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఈరోజు. అంటే మనం ఎక్కడ తిరిగినా ఏ దేశానికి పోయినా కానీ ఆ మద్య మాంసములు అనేటటువంటివి సేవించరాదు, పొరపాటున కూడా దానిను గ్రహించరాదు, అటువంటి చెడు విషయాలు జోలికి పోకూడదు. ఇక యుద్ధ సమయములో రాజపురుషులు సైనికులు స్పర్శదోష భయముతో మడిగట్టుకొని వంటావార్పులు చేసుకొనుచు కూర్చుండినా పరాజయం కలుగుట తప్పదని బుద్ధిమంతులు నిశ్చయింపలేదా? అంటే ఇటువంటి చూడడంతో దోషం వస్తుంది, స్పర్శ చేస్తే దోషం వస్తుంది, ఇటువంటివన్నీ కూడా నమ్మకూడదు, ఏమీ దోషం రాదు, దానికి దీనికి సంబంధం లేదు. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఒకవేళ ఇట్లాంటివన్నీ మనము పెట్టుకుంటే యుద్ధం చేయవలసి వస్తే అక్కడ వాళ్ళని చూస్తానే దోషం వస్తుంది, మనం ఎట్లా యుద్ధం చేస్తాం అసలు, ఈ వంటలు చేసుకోనికి సరిపోతుంది టైం అంతా, పరాజయం కలుగుతుంది అని చెప్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. కావున క్షత్రియులు యుద్ధమున ఒక చేత రొట్టెలను తినుచు నీళ్లును త్రాగుచు రెండవ చేత శత్రువులతో యుద్ధము చేయవలెను. చూడు, యుద్ధ సమయంలో ఒక చేత రొట్టెలు తింటూ ఇంకొక చేత శత్రువులతో యుద్ధం చేయాలంట. ఒకసారి తింటూనే ఒక సైడ్ యుద్ధం చేయాలి. ఇక రథగజాదులను ఆరోహించియో నడకతోనో శత్రువులను జయింపవలయను. అంటే గుర్రాల మీద కానీ ఏనుగుల మీద ఆరోహించి వాటిని లేదంటే పరిగెత్తుతూ నడక చేస్తూ యుద్ధం చేయాలి. యుద్ధరంగమున శత్రువులను చంపి విజయము పొందుటయే ఆచారము, అపజయము పొందుట అనాచారము అయి ఉన్నది. ఇది ఆచారం అంటే. అంతేగాని వాళ్ళని చూస్తే దోషం వస్తుంది, వాళ్ళను తగులితే దోషం వస్తుంది అని చెప్పి యుద్ధంలో ఊడికి కూర్చుంటే ఓడిపోయేస్తావు. ఇట్టి మూర్ఖతతోనే ఈ దేశవాసులు నిత్యము వంట ఇంటిని అలుకుచూ ఎక్కడ స్పర్శ దోషము వాటిల్లునో అని భయపడుచు పరస్పరం విరోధములు పెంచుకొనుచు స్వాతంత్ర్యము, ఆనందము, ధనము, రాజ్యము, విద్య, పురుషార్థము అన్నీయు నాశనము చేసి చేతి మీద చెయ్యి కాలు మీద కాలు వేసుకొని నిశ్చేష్టులై కూర్చొని ఉన్నారు.
ఈ దేశవాసులు ఇంత ఊరికే సోంబేరులై ఊరికే కూర్చొని ఉన్నారు, ఏమి చేయకుండా, ఏ పురుషార్థం చేయకుండా. చూడండి ఎంత ఆవేదనతో చెప్తున్నాడో దయానంద మహర్షి. ఇటువంటి మూర్ఖపు ఆచరణలన్నీ పెట్టుకొని ఎక్కడికి పోకుండా, ఏమి చేయకుండా ఊరికే కాలు మీద కాలు వేసుకొని చేయి మీద చేసుకొని కూర్చున్నారు. పైగా ఏదైనా దొరికినా వంట చేసుకొనవచ్చునని అభిలషించుచున్నారు. కానీ అది జరగనందున ఆర్యావర్త దేశమంతటినీ అలికి ముగ్గు పెట్టినట్లు సర్వనాశనమునర్చి ఉన్నారు. సర్వనాశనం చేశారు ఈ దేశాన్ని అందరూ. ఇట్లాంటి మూర్ఖపు ఆచారాలు ఎక్కడికి పోవద్దు, ఈయన్నే ఉండాలా, ఈయన్నే ఉండాలని. కాబట్టి అందరూ తెలుసుకోవాలి, మనం ఎక్కడ ఏ దేశం పోయినా, ఏ ద్వీపం పోయినా, ఏ రాష్ట్రం పోయినా దోషం లేదు. మనం అక్కడ దోషం వచ్చే పనులు చేయకూడదు. ఏది మద్యం సేవించడం, మాంసం భుజించడం, వ్యభిచారము, ఇటువంటి జోలికి పోవద్దు. సత్యాచరణ అనేది మొదలైనట్టు, సత్యభాషణ అది మొదలైనటువంటి కర్మలు చేసినప్పుడు నువ్వు ఏ దేశంలో ఉన్నా కానీ ఆచార భ్రష్టునివి కావు. చూడండి, కానీ ఇక్కడ భోజనమునర్చుతావున కడిగి శుభ్రం చేసి అలికి ముగ్గులు పెట్టి మలిన పదార్థమును దూరమునర్చి శుభ్రంగా ఉంచుకొనుటలో ప్రయత్నలోపము చేయరాదు. క్రైస్తవ మహమ్మదీయుల వలె పాకశాలను అపరిశుభ్రముగా ఎన్నడూ ఉంచరాదు. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడుతూ ఉందంటే మన యొక్క వంటశాల అనేది కూడా మహర్షి దయానంద సరస్వతి చాలా శుభ్రముగా ఉంచుకోవాలి. అందులో మీరు ఏ విధమైనటువంటి ప్రయత్న లోపం చేయకూడదు. మనం తిన్నటువంటి పాత్రలన్నీ కూడా బాగా శుభ్రం చేసి బాగా ముగ్గులు పెట్టి అలికాలంట. వంటశాలను కూడా బాగా నీట్గా ఉండాలంట. మలిన పదార్థాలన్నీ దూరం చేసుకోవాలి. వంటశాలలో ఎక్కడే కానీ ఉండకూడదు. ఇవి అప్పుడు కాలంలో మహర్షి కాలంలో ఈ విధంగా చెప్పాడు. క్రైస్తవులు మహమ్మదీయులు పాకశాలను అపరిశుభ్రంగా ఉంచేవారంట. అట్లా మీరు ఉంచుకోకండి అని చెప్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు అందరూ మారారనుకోండి, చాలా వాళ్ళు కూడా నేర్చుకొని శుభ్రంగా పెట్టుకోవడం అలవాటు చేసుకున్నారు. కాబట్టి వంటశాల అనేది చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ పాత్రలన్నీ నీట్గా ఉండాలి, అపరిశుభ్రం అనేది ఏది ఉండకూడదు, బాగా పెట్టుకోవాలి అని చెప్పేసి చెప్తున్నాడు. అది ఆచారం. అంతేగాని విదేశాలకు పోతే, ద్వీపాలకు పోతే ఆచార భ్రష్టుడివైతావు, ధర్మభ్రష్టుడివైతావు అని చెప్పడం అసత్యము, అది మూర్ఖత.
అతిమూర్ఖత అన్నాడు. కాబట్టి ఈరోజు ఇంతవరకు తెలుసుకోండి. ఓం తత్సత్.